రెండు వేల పద్దెనిమిది నాటి గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకనంలో కొత్త కుంభకోణం వెలుగులోకి వచ్చింది. డిజిటల్ విధానంలో మూల్యాంకనం జరిగిన జవాబు పత్రాల ఫలితాలనే స్వల్ప మార్పులతో మాన్యువల్ మూల్యాంకనంలోనూ చూపించేందుకు నాటి A.P.P.S.C. కార్యదర్శి పీఎస్ఆర్ ఆంజనేయులు పక్కా నాటకానికి తెరతీశారు. సాధారణంగా జవాబు పత్రాల మూల్యాంకనానికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారో వాటిని ప్రభుత్వ డబ్బుతో యథావిధిగా చేసి ఓఎంఆర్ షీట్లపై అనామకుల చేత మార్కులు నమోదు చేయించారు. సుమారు తొంభై వేల ఓఎంఆర్ షీట్లపై ఇలా చేయించారు. నాటి సీఎం జగన్ అండదండలు చూసుకుని ఏపీపీఎస్సీ ప్రతిష్టను, అభ్యర్థుల భవిష్యత్తును చిదిమేసేందుకు పీఎస్ఆర్ కుయుక్తులు పన్నారు.
ఏపీపీఎస్సీ కార్యదర్శి హోదాలో హద్దుమీరి వ్యవహరించిన పీఎస్ఆర్ ఆంజనేయులు ఆగడాలు పోలీసుల విచారణలో ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. గ్రూప్ వన్ డిజిటల్ మూల్యాంకన ఫలితాలను రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన నాటి కార్యదర్శి పీఎస్ఆర్ వెల్లడించారు. నోటిఫికేషన్లో పేర్కొనకుండా డిజిటల్ విధానాన్ని అనుసరించారని అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు ఫలితాలను పక్కన పెట్టాలని ఆదేశించింది. మాన్యువల్ విధానంలో జవాబు పత్రాలను మూల్యాంకనం చేయించాలని స్పష్టం చేసింది. డిజిటల్ మూల్యాంకనం ఫలితాలకే కట్టుబడిన పీఎస్ఆర్ తాను రూపొందించిన నాటకంలో భాగంగా జవాబు పత్రాల మాన్యువల్ మూల్యాంకనం డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు మధ్య హాయ్లాండ్లో జరిగేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. నేనే సుప్రీం, నాకు ఎదురు చెప్పొద్దు, చెప్పింది చెయ్యండి, లేదంటే నేనేం చేస్తానో మీకు తెలుసు కదా అని బెదిరించి ఉద్యోగులు అధికారులను పీఎస్ఆర్ దారిలోకి తెచ్చుకున్నారు. ఆయన హెచ్చరికలకు భయపడి నోరు తెరవలేకపోయామని పోలీసు విచారణలో పలువురు ఇప్పుడు వాంగ్మూలాలిస్తున్నారు. నాటి చైర్మన్ ఉదయ్ భాస్కర్ను పీఎస్ఆర్ వేధింపులకు గురి చేయడం వీరిపై తీవ్ర ప్రభావాన్ని చూపింది. సహకరించని అధికారులను బెదిరించి ఉద్యోగ సర్వీస్ వ్యవహారాల్లో సానుకూల నిర్ణయాలు తీసుకుంటారన్న ఆశలు చూపించి తనకు అనుకూలంగా మార్చుకున్నారు. అలా కమిషన్లోని పలువురు సభ్యుల మద్దతును పొందారు. ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం మేరకు హాయ్లాండ్ రిసార్ట్స్ లో మూల్యాంకనం కోసం కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం పాత్రలు పీఎస్ఆర్ఏ పోషించారు. జవాబు పత్రాల మూల్యాంకనాన్ని కాగితాలపై జరిగేలా పథకాన్ని రూపొందించారు. మాన్యువల్ మూల్యాంకనంలో బుక్లెట్లోని పేపర్లపై మార్కులు వెయ్యరు. దానిపై ఉండే ఓఎంఆర్ షీటుపై మార్కులు నమోదు చేస్తారు. ఏడు సబ్జెక్టులకు సంబంధించిన నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు జవాబు పత్రాలను తొమ్మిది వందల డెబ్బై నాలుగు బండిళ్లలో ఏపీపీఎస్సీ కార్యాలయం నుంచి హాయ్లాండ్ రిసార్ట్స్ కు తరలించారు. ఇవి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు వరకు హాయ్లాండ్ రిసార్ట్స్ లోనే ఉన్నాయి. సుమారు తొంభై వేల ఓఎంఆర్ షీట్లపై మార్కులు నమోదు చేయించారు. జవాబు పత్రాలను మూల్యాంకనం చేయకుండానే డిజిటల్ విధానంలో మార్కులు ఏ విధంగా వచ్చాయో వాటిని స్వల్ప మార్పులతో ఓఎంఆర్ షీట్లపై నమోదు చేయించారని పోలీసు విచారణలో తేలింది. ఏకపక్షంగా కొటేషన్ విధానంలో క్యాంసైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు మూల్యాంకనం కోసం అవసరమయ్యే ప్రొఫెసర్ల ఎంపికలోనూ పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఓఎంఆర్ షీట్లపై మార్కుల నమోదును అరకొరగా చదువులు పూర్తి చేసిన నిరుద్యోగుల ద్వారా కానిచ్చారని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఈ దిశలోనూ పోలీసులు విచారణ చేస్తూ చేతి రాతలను పరిశీలించినట్లు సమాచారం. ఈ పనులు చేసిన వారిలో కొందరిని పోలీసులు గుర్తించి వారి నుంచి వివరాలు సేకరిస్తున్నారు. పోలీసు విచారణలో ఇది కీలక మలుపుగా మారింది. తొలుత జరిగిన డిజిటల్ విధానంలో జవాబు పత్రాల మూల్యాంకనం ద్వారా మౌఖిక పరీక్షలకు ఎంపికైన వారిలో రెండు వందల రెండు మంది పేర్లు మాన్యువల్ ద్వారా ఎంపికైన వారి జాబితాలో కనిపించలేదు. ఈ వివరాలను అప్పట్లో చెప్పేందుకు నిరాకరించిన ఏపీపీఎస్సీ హైకోర్టులో విచారణ సందర్భంగా రెండు వందల రెండు మంది ఎంపిక కాలేదని పేర్కొంది. డిజిటల్ మూల్యాంకనంలో ఉత్తమ మార్కులు పొందిన జాబితాలో పలువురు సిఫార్సులు కలిగిన వారు ఉన్నారన్న ఆరోపణలొచ్చాయి. దీని వెనుక పెద్ద తతంగమే జరిగిందన్న విమర్శలు చెలరేగాయి. హైలాండ్ రిసార్ట్స్ కేంద్రంగా డమ్మీ మూల్యాంకన శిబిరం నిర్వహణ ఏర్పాట్లు చేసి అన్నీ తాను అనుకున్న విధంగా జరుగుతున్నాయన్న ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటిన ప్రక్రియ తుది దశకు చేరుకుందని మీడియాకు పీఎస్ఆర్ చెప్పారు. అనూహ్య పరిణామాలతో ఆయన బదిలీ ఉత్తర్వులు వెలువడ్డాయి. తదుపరి కార్యదర్శిగా వచ్చిన వారు పీఎస్ఆర్ సూచనలను దగ్గరికి చేరనీయలేదు. ఫలితాల జాబితాలో తమ వారి పేర్లు చేర్పించారన్న దానిపై పలువురు సభ్యులు పట్టుబట్టారన్న విషయాన్ని అభ్యర్థులు హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లలో పేర్కొన్నారు. ఉదయ్ భాస్కర్ స్థానంలో చైర్మన్ గా వచ్చిన గౌతమ్ సవాంగ్ ఏపీపీఎస్సీ కార్యాలయంలో మరో రెండు ప్రభుత్వ విద్యా సంస్థల్లో సీసీ కెమెరాల నిఘాలో మార్చి ఇరవై ఐదు నుంచి రెండోసారి మూల్యాంకనం చేయించారు. హైలాండ్ లో జరిగిన మూల్యాంకనంతో కలిపితే ఇది మూడోదవుతుంది. హైలాండ్ రిసార్ట్లో మూల్యాంకనం ఓ నాటకం మాత్రమేనన్న పోలీసు వర్గాలు ఎందుకిలా చేశారన్న దానిపై రకరకాల వాదనలున్నాయని తెలిపాయి. త్వరలో ఓ నిర్ణయానికొస్తామని వెల్లడించాయి. ఏపీపీఎస్సీ కార్యాలయంలో అంతర్గతంగా జరిగిన ఈ కుంభకోణం కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టడంతో ఇప్పుడు బయటికొస్తోంది. పీఎస్ఆర్ వైదొలిగిన తర్వాత సీనియర్ ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులు ఏపీపీఎస్సీ కార్యదర్శులుగా బాధ్యతలు నిర్వర్తించారు. హైలాండ్ దందా జరిగినప్పుడు ఉన్న కమిషన్ సభ్యుల్లో పలువురు ఇప్పటికీ కొనసాగుతున్నారు. తమ అభిప్రాయాలను ఎవరూ పట్టించుకోలేదని వారు ఇప్పుడు చెబుతున్నారు. గ్రూప్ వన్ నియామకాల అక్రమాలను వెలుగులోకి తెస్తామని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ప్రత్యేక పోలీసు బృందం విచారణ జరుపుతుండటం వల్ల కుంభకోణం బట్టబయలవుతోంది. ఏపీపీఎస్సీ కార్యాలయంలోని సీనియర్ అధికారులను లోతుగా విచారిస్తే అదృశ్యమైన ఫైళ్లు కనిపించడంతో పాటు కొత్త విషయాలు వెలుగులోకొస్తాయంటున్నారు.
మాన్యువల్ జవాబు పత్రాల మూల్యాంకనం సందర్భంగా రెండు జవాబు పత్రాల్లో వేర్వేరు చేతిరాతలున్నట్టు గుర్తించారు. డిజిటల్ మూల్యాంకన సమయంలోనూ ఈ విషయం వెలుగులోకి రాలేదు. మాన్యువల్ మూల్యాంకనంలో గుర్తించిన వేర్వేరు రాతలపై వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు ఓ విచారణ కమిటీని కమిషన్ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదమూడున నియమించింది. దీని తుది నివేదిక ఇంకా పెండింగ్లో ఉందని రెండు వేల ఇరవై రెండు జులై పన్నెండున హైకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో కమిషన్ పేర్కొంది. ఈ నివేదిక రాకముందే ప్రధాన పరీక్షల ఫలితాలను రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఆరున కమిషన్ ప్రకటించిందని అభ్యర్థులు గుర్తు చేస్తున్నారు.